నిత్య జీవము పొందుటకు, నిత్య జీవమునకు వారసుడు, నిత్య జీవం పొందుటకు కాదు, జాగ్రత్త వినాలి. నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేం చేయాలి? Beautiful question, powerful question. ఆ క్వశ్చన్ అడగాలి. మీరు ఈ వర్తమానాలు వింటుంటే ఇంకా మీరు రక్షింపబడకపోతే జాగ్రత్త వినాలి. The right question to ask. అన్నా స్పర్జన్ అన్న, నిత్య జీవితము నాకు వారసుడు అవుటకు నేనేం చెయ్యాలి? రక్షింపబడుటకు నేనేం చెయ్యాలి? అడుగుతున్నాను ఒక ప్రశ్న, వాక్యం వింటున్న వారికి అడుగుతున్నాను ప్రశ్న. రక్షణ అనుభవం నీ జీవితంలో ఉన్నదా? యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించిన అనుభవం నీ జీవితంలో ఉన్నదా? ఈ వ్యక్తిని మనం చూసినట్లయితే సరైన ప్రశ్న అడిగాడు. నిత్య జీవం పొందుటకు రక్షింపబడ్డావా? రక్షణ అనుభవం నీ జీవితంలో ఉన్నదా? రక్షింపబడి పాప క్షమాపణ పొంది యేసు రక్తము చేత కడగబడిన అనుభవం నీ జీవితంలో ఉన్నట్లయితే దేవుడు నిన్ను నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఇంకా లేనట్లయితే, రక్షణ అనుభవం లేనట్లయితే, ఈరోజు ఈ వర్తమానం, ఈ సిరీస్, ఈ శీర్షిక ద్వారా పరలోక ద్వారాన్ని తట్టి నరకంలో వెళ్ళిన వ్యక్తి వలె ఉండటానికి వీల్లేదు. నా హృదయపుల క్షమా ప్రియతముడు ప్రియచెల్లెమ్మ, I don't want you to end up in hell. ఇంత ఖర్చు పెట్టి ఈ కార్యక్రమం ఎందుకు అనగా, ఈ వారమంతా ఎందుకు ఈ కార్యక్రమం అనగా, నువ్వు పరలోకంలో ఉండాలని, నీ జీవితంలో శాంతి, సమాధానం, నెమ్మది ఉండాలని. అది ఎప్పుడు కలుగుతుంది అనగా నువ్వు రక్షింపబడినప్పుడు. చూడండి, ఈ వ్యక్తి ధనవంతుడు, రైట్ పొజిషన్ వచ్చాడు, మోకాళ్ళు ఉన్నాడు, యేసు ప్రభు పాదాల దగ్గర మోకరించాడు. రెండవదిగా సరైన వ్యక్తిని, ఎవరినైతే అడగాలో ఆ వ్యక్తిని అడిగాడు, సరైన ప్రశ్న కూడా అడిగాడు, సరైన వ్యక్తిని అడిగాడు, సరైన పొజిషన్. నిత్య జీవం నాకు వారసుడవుటకు నేనేం చెయ్యాలి అన్న వెంటనే యేసు ప్రభు వారు ఇచ్చిన మాట మనం చూసినట్లయితే చూడండి, 19-20.
నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియును గదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీయు అనుసరించుచునే యుంటినని చెప్పెను.
విన్నారు కదా, దీంట్లో ఇవన్నీ ప్రభు నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నాను. అందుకు అతడు బోధకుడా, బాల్యము నుండి, జాగ్రత్త వింటున్నారా, బాల్యం నుండి ఇవన్నీ నేను అనుసరిస్తున్నాను అంటున్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో, అన్నా చర్చ్కి వెళ్తున్నానన్నా చిన్నప్పటి నుంచి, అన్నా దేవునికి ఇస్తున్నానన్నా, అన్నా వాలంటీర్ చేస్తున్నానన్నా, అన్నా నేను వాక్యాలు చెప్తున్నాను, క్వైర్లో ఉన్నాను, ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తున్నానన్నా, చిన్ననాటి నుంచే చర్చిలో పెరిగాను అని అనుకుంటున్నావేమో. ప్రియతమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, brother sister, you are mistaken. నువ్వు చర్చిలో పెరగవచ్చు, చర్చిలో పనిచేయొచ్చు, చర్చిలో వాలంటీర్ చేయొచ్చు, కానీ ఈరోజు నేను అడిగే ప్రశ్న, నీ హృదయము దేవునికి తెరిచావా? నీ పాపము జీవితం నువ్వు ఒప్పుకున్నావా? ప్రభా పాపిని నేను, నీ రక్షణ నాకు కావాలి ప్రభా అని నువ్వు అడిగావా?